అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోలో చూసేది మనం ఇంటి పక్కనున్న లొకేషన్ అండి. చుట్టూ ఇల్లే, ఇళ్ళ మధ్యలో అయితే ఈ హౌస్ అయితే ఉంటుంది. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌజు. రోడ్డు కూడా జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. లైక్ షేర్ చేయటం వల్ల వీడియో అయితే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. దానివల్ల khammamలో ప్రాపర్టీ కొనుక్కునే వాళ్ళకైతే ఈ వీడియో యూజ్ అవుతుందండి. ఈ ఇంటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. దయచేసి వీడియో అయితే మొత్తం చూడండి. ఈ హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ అండి. 200 గజాల్లో అయితే ఉంటుంది. దీని డైమెన్షన్స్ వచ్చేసి 36 50, 200 స్క్వేర్ యార్డ్స్లో eastfacehouse అయితే సేల్కి వచ్చింది. ఇది 2 BHK కొత్త ఇల్లు. ఇంటి పని మొత్తం కావడానికైతే ఒక 1 మంత్ అయితే పడుతుందండి. 90% వర్క్ అయితే కంప్లీట్ అయింది. మనం చూసేది వచ్చేసి సిట్అవుట్ అండి. సిట్అవుట్లో మెయిన్ డోరు, మెయిన్ విండో వచ్చేసి టేకుదైతే ప్రొవైడ్ చేస్తారు. ఇది హాలు. హాల్ కూడా చాలా పెద్ద హాల్ అండి. సార్ క్లియర్గా మీకు బ్యాక్ సైడ్ నుంచి చూపెట్టే ప్రయత్నం కూడా చేస్తాను. అక్కడైతే టీవీ పెట్టుకోవచ్చు అండి. టీవీ యూనిట్ అనేది వస్తుంది. ఇది మొత్తం హాల్ అండి, చాలా పెద్ద హాలు. క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. పైన సీలింగ్ కానీ వాల్ కేర్ కానీ, నార్త్ సైడ్ కూడా మనకి ఎంట్రన్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది వచ్చేసి కిచెను. కిచెన్లో చిన్న దేవుడి మందిరం, స్టవ్ పాయింటు, బ్లాక్ గ్రానైటు, పైన సన్ సైడు ఇచ్చారు. ఇది ఓపెన్ కిచెన్ అండి, చూసుకోవచ్చు. ఇల్లు అయితే చాలా బాగుందండి. మంచి ప్రైమ్ లొకేషను. అందులో ఇల్లు కూడా చాలా బాగుంది. ఒకసారి వీడియో మొత్తం చూడండి అండి. చూస్తేనే ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకైతే తెలుస్తాయి. ఇది వచ్చేసి వాష్ ఏరియా. ఇట ఇంటి ముందు నుంచి కూడా, ఆ గలీలో నుంచి కూడా, ఇంటి వెనక నుంచి మళ్ళీ ఇంటి ముందుకైతే తిరిగి రావచ్చండి. 100% వాస్తుతో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇది మనం చూసేది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చిందండి. డబుల్ కాట్ వేసుకున్నా కానీ చాలా ఫ్రీ అయితే ఉంటుంది. ఇందులో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ అది చూసుకోవచ్చు. డిజైన్తో ఇచ్చారు మనకి అక్కడ.
ఇది ఐరన్ బీరువా స్పేస్ అండి, చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ నుంచి చూస్తే ఈ విధంగా ఉంటుంది. డబుల్ కాట్ పెద్ద సైజ్ వేసినా కానీ చాలా విశాలమైనటువంటి బెడ్రూమ్ అండి ఇది. ఈ ఇల్లు వచ్చేసి మన బోనకల్లు మెయిన్ రోడ్డుకి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి 85 లక్షలు చెప్తున్నారు. బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై అయితే నా నెంబర్ ఉంటుందండి, నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. లోన్ కూడా నేనే ఇప్పిస్తాను. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు, చూసుకోవచ్చు క్లియర్గా. ఇల్లు అయితే చాలా నీట్గా ఉంది, చాలా బాగుందండి. ఇల్లు పని కంప్లీట్ కావడానికైతే ఒక 1 మంత్ నుంచి 20 డేస్ నుంచి 1 మంత్ అయితే పడుతుంది. ఇది మొత్తం పార్కింగ్ ఏరియా అండి. బయట అవుట్ సైడ్ వాష్రూమ్ ఇది 100% వాస్తు. ఈ గోడకు కూడా కట్టి కలిపి కట్టలేదు, చూసుకోవచ్చు. అటు సైడ్ నుంచి ఇంటి ముందుకు రావచ్చు, ఇటు నుంచి కూడా రావచ్చు. ఇది మొత్తం పార్కింగ్ ఏరియా అండి, కార్ పార్కింగ్. పెద్ద కారు కూడా పార్క్ చేసుకోవచ్చు.